నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
రెండవ అధ్యాయం. శివుడు పార్వతీకి మాఘమాసం మహిమ చెప్పుట. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వశిష్ఠుల వారు మార్కాండేయ వృత్తాంతమును, శివలింగాకార వృత్తాంతమును వివరించిన తరువాత ఇంకనూ వినవలెనని కుతూహలపడి దిలీపుడు మరల ఇట్లు ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహత్యమును ఇంకనూ వినవలెనని కోరిక ఉదయించుచున్నది. కాన సెలవుండని ప్రార్థించగా వశిష్ఠుడు చెప్పసాగాను. మున్ను పార్వతీదేవికి శివుడును, నారదునకు బ్రహ్మయు మాఘమాస మహత్యమును గురించి చెప్పి ఉన్నారు. కాన శివుడు పార్వతీకి చెప్పిన విధమున వివరించెదనని వినుము. ఒకనాడు పరమశివుడు గణాలు సేవించుచు నానారత్న విభూషితమగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతముగా కూర్చుని ఉన్న సమయమున లోకజననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య విషయములను తెలుసుకొంటిని. కానీ ప్రయాగ క్షేత్ర మహాత్మ్యమును, మాఘమాస మహత్యమును వినవలనని కోరిక ఉన్నది. కాన ఈ ఏకాంత సమయమంద క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నానని వేడుకొనిది. పార్వతీ పతియగు శంకరుడు మందహాసంతో ఇట్లు వివరించెను. దేవి, నీ ఇష్టమును తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానము చేయునో అతడు సకల పాతకముల నుండి విముక్తుడు ఆగుటయేగాక జన్మాంతముందు మోక్షమును పొందును. అటులనే మాఘమాసములో సూర్యుడు మకర రాశి అందుండగా ప్రయాగ క్షేత్రమందే నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతియే కాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు గోపాదము మునుగునంత నీరు ఉన్నచోట గాని తటాకమందు గాని మాఘమాసంలో చేసిన ప్రాతకాల స్నానము గొప్ప ఫలము నిచ్చుటయేగాక సమస్త పాపములను విడిపోవును. రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానం వలన విష్ణు సందర్శనం కలుగును. మాఘమాసమునందు ప్రయాగ క్షేత్రమందు గల గంగా నదిలో స్నానమాచరించిన యెడల ఆ మనుజునకు మరు జన్మ అనునది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలం ఇంతింతయని చెప్పజాలను. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశి అందుండగా ఏది అందుబాటులో ఉన్నా, అనగా నది గాని, చెరువు గాని, నుయ్యి గాని, కాలువ గాని లేదా గోపాదము మునుగునంత నీరున్న చోట గాని ప్రాతకాలమున స్నానం ఆచరించి సూర్య భగవానుకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములను చేసి శివాలయమును గాని విష్ణువాలయమును గాని దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవునకు వచ్చు పుణ్యఫలము ఇంతంత కాదు. ఏ మానవుడైనను తన శరీరంలో శక్తి లేక నడవలేనటువంటి వాడు గోపాదము మునుగునంత నీరున్న సెలయందైనను కడకు బావియందైనను స్నానమాచరించి శ్రీవారి దర్శనమును చేసినచో అతడు ఎట్టి కష్టములను అనుభవించుచున్నను ఆ కష్టములు మేఘముల వలె విడిపోయి విముక్తుడగును. ఎవరైనను తెలిసి గాని తెలియక గాని మాఘమాసములో సూర్యుడు మకర రాశి అందుండగా నదీ స్నానం ఆచరించిన యెడల అతనికి అశ్వమేధయాగము చేసినంత ఫలం దక్కును. అదియును గాక మాఘమాసమంతయును ప్రాతకాలము నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి సాయంకాల సమయమున మాఘపురాణము చదివి విష్ణు మందిరమునకు గాని శివాలయమునకు గాని దీపము వెలిగించి ప్రసాదము సేవించిన యెడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే గాక పునర్జన్మ ఎన్నటికి కలుగదు. ఇటుల ఒక్క పురుషులే గాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు జన్మమెత్తిన తరువాత మరల ఘోర పాపములు చేసి మరణానంతరము రౌరవాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతికున్నంతకాలము మాఘమాసమందు నదీ స్నానము చేసి దాన ధర్మాది పుణ్యములను ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరం కదా. ఇదే మానవుడు మోక్షము పొందుటకు మార్గము. ఓ పార్వతీ, ఏ మానవుడు మాఘమాసమున తృణీకరించునో అట్టివాడు అనుభవించు నరక బాధల గురించి వివరించెదను, సావధానముగా ఆలకింపుము. నేను తెలియక చేసిన విధముగా ఏ మనుజుడు మాఘమాసమందు ప్రాతకాలమున నదీ స్నానము గాని జపము గాని విష్ణు పూజ గాని యథాశక్తి దానాది పుణ్యకర్మలు గాని చేయుడో అట్టివాడు మరణానంతరమున సమస్త నరక బాధలను అనుభవించుచు కుంభీన సమను నరకమును పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసల కాగు తైలములో పడవేయబడును, భయంకరములకు యమకింకరులచే పీడించబడును. ఏ స్త్రీ వేకువజామున లేచి కాలకృత్యములను తీర్చుకొని నదికి పోయి స్నానము చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన ఐదవతనముతో వర్ధిల్ల ఇహమందు భర్త పాదములకు నమస్కరించి అత్తమామల సేవలు చేయును. అట్టి ఉత్తమ స్త్రీ ఐదవతనముతో వర్ధిల్ల ఇహమందు పరమందును సర్వ సౌఖ్యములను అనుభవించును. ఇది ముమ్మాటికి నిజము. మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చేయదో అట్టి స్త్రీ ముఖము చూచినంతనే సకల దోషములను కలుగుటయేగాక ఆమె పంది కుక్క జన్మలెత్తి హీనస్థితి నొందును. మాఘమాస స్నానమును వయః పరిమితి లేదు. బాలుడైనను, యువకుడైనను, వృద్ధుడైనను, స్త్రీ అయినను, బాలిక అయినను, జవ్వని అయినను, ఏ ఆశ్రము వారైనను, ఏ కులము వారైనను కూడా మాఘస్నానం ఆచరించవచ్చును. ఈ మాసమంతయు కడు నిష్ఠతో ఉండిన కోటి యజ్ఞలు చేసినంత పుణ్యం కలుగును. ఇది అందరికీ శ్రేయోదాయకమైనది. పార్వతి, దుష్ట సహవాసము చేసేవారు, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు, సువర్ణమును దొంగలించినవారు, గురు భార్యతో సుఖించినవారు, మద్యము త్రాగి పరస్త్రీతో క్రీడించువారు, జీవహింస చేయువారు మాఘమాసములో నదీ స్నానం చేసి విష్ణువును పూజించిన యెడల వారి సమస్త పాపములు నశించుటయేగాక జన్మాంతరమును వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టుడైన వాడును, కించిత్ మాత్రమైనను దాన ధర్మములు చేయనివాడును, ఇతరులను వంచించి వారి వద్ద ధనం అపహరించిన వాడును, అసత్యమాడి ప్రొద్దు గడుపువాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములతో తిరిగి తాళిగట్టిన ఇల్లాలిని బిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహి, దైవభక్తి లేనివాడును, దైవభక్తులను యోగతాళి చేయువాడును, గర్వము కలవాడై తానే గొప్పవాడని అహంభావంతో దైవకార్యములను ధర్మకార్యములను చెడగొట్టుచు దంపతులకు విభేదములను కల్పించి సంసారములు విడదీయువాడును, ఇండ్లను తగులబెట్టివాడును, చెడు పనులకు ప్రేరేపించువాడును, ఈ విధమైన పాపకర్మలు చేయువారులు సైతము ఎట్టి ప్రాయశ్చిత్తములు జరుపకనే మాఘమాసమందు స్నానము చేసినంత మాత్రముననే పవిత్రులగుదురు. దేవి, ఇంకనూ దీని మహత్యమును వివరించెదను వినుము. తెలిసియుండియు పాపములు చేయువాడు, క్రూరకర్మములు ఆచరించువాడు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రాహ్మణ దూషకుడు మొదలగు వారు మాఘమాసంలో ఉదయమే నదికి వెళ్ళి స్నానం చేసిన యెడల వారికున్న పాపములన్నీ నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాతకాలముననే చేయవలెను. అలాగున చేసిన సో సత్ఫలితము కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసము మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానములు చేసేదనని సంకల్పించునో అటువంటి మానవునికున్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేరుటకు అర్హుడగును. శాంభవి, 12 మాసముల్లోనూ మాఘమాసము మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదం ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతములలో మేరు పర్వతం గొప్పది. అటులనే అన్ని మాసములలో మాఘమాసము శ్రేష్టమైనదొకటిచే ఆ మాసమంతా చరించడి ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగు చేయును.
చలిగా నున్నదని స్నానం చేయని మనుషుడు తనకు లభించబోవు పుణ్యఫలమును కాలితో తన్నుకున్నట్లే అగును. వృద్ధులు, జబ్బుగానున్న వారు చలిలో చన్నీళ్లు స్నానం చేయలేరు గాన అట్టి వారి ఎండు కట్టెలు తెచ్చి అగ్ని రాజవేసి వారిని చలిగాకనిచ్చి తరువాత స్నానం చేయించిన యెడల ఆ స్నాన ఫలితమును పొందగలరు. చలి కాగిన వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి సూర్యభగవానునికి నమస్కరించి నైవేద్యం పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయిన ఒక బీద బ్రాహ్మణునికి వస్త్రదానము చేసిన యెడల శుభఫలితం కలుగును. ఈ విధముగా ఆచరించడి వారిని చూచి ఏ మనుజుడైనను అపహాస్యం చేసినను లేక అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాసం ప్రారంభం కాగానే వృద్ధులకు తండ్రిని, తల్లిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నానమాచరించునట్లు ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితము తప్పక కలుగును. ఆ విధముగానే బ్రాహ్మణునికి గాని, వైశ్యునికి గాని, క్షత్రియునికి గాని, శూద్రునికి గాని మాఘమాస స్నానములు చేయమని చెప్పిన యెడల వారు పుణ్యలోకమునకు పోవుటయే అడ్డంకులను ఉండవు. మాఘమాస స్నానములు చేసిన వారిని గాని, చేయలేని వారిని గాని, ప్రోత్సహించు వారిని గాని చూచి ఆక్షేపించి పరిహాసములాడు వారికి ఘోర నరక బాధలు కలుగుటయేగాక ఆయుక్షీణము, వంశక్షీణము కలిగి దరిద్రులగుదురు. నడుచుటకు ఓపిక లేని వారు మాఘమాసములో కాళ్ళు, చేతులు, ముఖము కడుగుకొని తలపై నీళ్లు జల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమును చదువుట కానీ వినుట కానీ చేసిన యెడల జన్మాంతమున విష్ణువు సాన్నిధ్యమును పొందుదురు. పాపము దరిద్రము నశింపవలెనన్న మాఘమాసము స్నానము కన్నా మరొక పుణ్యకార్యం ఏదీనూ లేదు. మాఘమాసము వలన కలుగు ఫలితం ఎటువంటిదనగా 100 అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు ఎక్కువ దక్షిణలు ఇచ్చినెంతటి పుణ్యం ఫలము కలుగునో మాఘస్నానము చేసినంతటి పుణ్యఫలం కలుగును. బ్రాహ్మణ హత్య, పితృ హత్యాది మహాపాతకములు చేసిన మనుజుడైనను మాఘమాసమంతా ఒకడు నిష్ఠతోనున్న ఎడల రౌరవాది నరకముల నుండి విముక్తుడగును. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితం కలుగునో వివరించితిని గాన నే చెప్పిన రీతి ఆచరించుట అందరికీ శుభప్రదము. నమస్తే అండి, ధన్యవాదములు.